Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నల్లపాడు మార్కెట్ అనేది అయితే వచ్చేసాం అనమాట. మార్కెట్ అనేది అయితే ఈరోజు చాలా బాగుందన్నమాట. చూడండి మీరు ఒకసారి ఫ్రేమ్లో అనేది అయితే ఎలా కనబడుతుంది అనేది నాకు తెలియదు అన్న. కాకపోతే జనాలు చాలామంది వచ్చారు, అలాగే పుంజులు కూడా చాలా వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే తెలుసుకుందాం అన్న ప్రైజ్లు అనేది ఎంత చెప్తారో. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది. పుంజులు అయితే చూసుకోవచ్చు అన్న. మనకి పుంజులు కూడా బాగానే వచ్చినాయి అనుకుంటా నాకు తెలిసి. కొన్ని అయితే నాకు బాగానే ఉన్నాయి ఇక్కడ, అవి అనేది తెలుసుకుందాం వాటికి ఎంత చెప్తారు ఏంటనేది అయితే. కానీ మార్కెట్ అనేది అయితే చాలా బాగుందన్నమాట. ఈ రోజు అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుందన్న. చాలామంది ఎక్కువ వచ్చారు, అలాగే పుంజులు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇక్కడ డైరెక్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం అయితే వచ్చి అయితే మనకి 3500 అనేది అయితే చెప్పున్నారన్న. 3500 అనేది అయితే చెప్పున్నారు. ఈ పుంజు వచ్చేసి అయితే చూసుకోవడానికి అయితే మనకి బాగుంది. ఇది వచ్చి అయితే మనకి హైట్ గురించి మాట్లాడుకునేలా ఉంటే 23 ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. బరువు వచ్చి అయితే మనకి 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. చూడడానికి అయితే పుంజు అయితే బాగుందన్న. మనకి 3500 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 3500 అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు. బేరం అనేది తెలియదు అనమాట. అన్న బేరం అయితే ఉంటుందా? అదే ఫిక్స్డ్ రేటా? బేరం ఉంటుందా? ఓకే, బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. 3500 అనేది అయితే పుంజు అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా, మనం ఇంకో పుంజు వచ్చాం కదా, ఈ పుంజు కూడా మనకి 3000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే పుంజు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇది 3000 అనేది అయితే చెప్పారు. 3000 అనేది అయితే చెప్పున్నారు అనమాట. హైట్ వచ్చి అయితే మనకి 22 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు పుంజుది. వెయిట్ వచ్చి అయితే మనకి 3 కేజీలు అనేది అయితే చెప్తున్నారు అన్న. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. మనం ఇందాక ఫస్ట్ పుంజు చూసాం కదా, ఆ పుంజు ఇదిగో ఈ పుంజు కూడా ఒక అన్నగారే అనమాట. ఇంకా అన్నయ్య అయితే ఇంకా మనకి 2 పుంజులు అనేది అయితే ఉన్నాయి బ్యాలెన్స్ అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చి అయితే మనకి 3000 అనేది అయితే చెప్పున్నారు, 3000 అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారు. దీనికి కూడా బేరం ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. ఓకేనా, చూస్తున్నారు ఇది వచ్చేసి అయితే మనకి ఎర్రనమ్ములు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే పుంజు చూసుకోవడానికి అయితే మనకి ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి అయితే మనకి 3000 అనేది చెప్పున్నారన్న. 3000 అనేది చెప్పున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అయితే పర్లేదు, మన అన్నగారి దగ్గర అయితే బాగున్నాయి పుంజులు. ఇప్పుడు వచ్చి మనం 3 పుంజులు అయితే చూసాం అనమాట. ఇది వచ్చేసి మనకి మూడో పుంజు 3000 అనేది చెప్తున్నారు. హైట్ వచ్చేసి అయితే మనకి 21 లేదా 20 అలాగ ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి. వెయిట్ వచ్చి అయితే మనకి 2.5 అలాగా మధ్యలో ఉంటుంది అనమాట. 3 kgs మధ్యలో అనేది అయితే ఉంటుంది. ఇది పుంజు చూసుకోవడానికి అయితే ఇది కూడా మనకి బాగుంది. ఇంకో పుంజు అనేది అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. వెనకాల కనబడుతుంది కదండి, దాని దగ్గర కూడా వెళ్దాం మనం.
ఓకే, ఇప్పుడు వచ్చి అయితే మనం నాలుగో పుంజు చూస్తున్నాం అనమాట. ఇది కూడా మనకి 3000 అనేది అయితే ఓకే, పుంజు వచ్చి అయితే మనకి 3000 అనేది చెప్తున్నారన్న. పుంజు వచ్చేసి అయితే చూసుకోవడానికి అయితే మనకి ఇది బాగుంది. ఇది వచ్చేసి అయితే హైట్ 21 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు వచ్చేసి అయితే మనకి 2 కేజీలన్నర లేదంటే 3 కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి చూసుకోవడానికి అయితే ఇది కూడా మనకి పుంజు అనేది అయితే బాగుంది. ఇప్పుడు దాకా అన్న దగ్గర చూసిన మొత్తం మనం 3 పుంజులు అనేది అయితే మొత్తం 4 పుంజులు చూసాం, సారీ 4 పుంజులు అనేది అయితే చూసాం. అన్నీ కూడా మనకి 3000 అనేది 3 ఉన్నాయి. ఒకటి వచ్చేది మనకి 3500 అనేది అయితే చెప్పున్నారనమాట ప్రైస్. ఓకేనా, మనం ఇప్పుడు వచ్చేసి ఐదో పుంజు చూస్తున్నాం అనమాట. ఈ ఐదు కూడా ఒక అన్నగారే అనమాట అన్న. చూస్తూ ఉన్నారు కదా ఇప్పటి నుంచి మనం. ఇది కూడా మనకి 3500 అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. పుంజు వచ్చేసి అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుందన్నమాట. చూడండి మనకి ఇది కూడా హైట్ వచ్చేసి అయితే మనకి 20 ఇంచెస్ అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి అయితే మనకి 2 kgs 200 అలాగ ఉంటుందని చెప్తున్నారు అనమాట. బరువు వచ్చేసి అయితే చూడడానికి ఇది కూడా మనకి పుంజు అయితే బాగుంది. మొత్తం 4 పుంజులు 5 పుంజులు చూసామన్నా. దీంతో వచ్చేసి అయితే మనం 5 పుంజులు కూడా మనకి 3000 ఉంది లేదా 3500 అనేది అయితే ఉన్నాయన్నమాట. మొత్తం 3 పుంజులు అనేది అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట పుంజులు వచ్చేసి అయితే చూసడానికి అయితే చాలా బాగున్నాయి. అలాగే మనకి ఇంకా చాలా పుంజులు అయితే ఉన్నాయన్నమాట. చూడండి సార్, మీకు ఫ్రేమ్ అనేది చూపిస్తాను సార్ ఫుల్గా ఎంతమంది జనాలు అనేది అయితే ఉన్నారో అవన్నీ చూద్దాం మనం, అన్నీ చూపిస్తానన్న మీకు. ఓకే, పుంజు చూసుకోవడానికి అయితే మనకి బాగుంది అనమాట. కానీ ప్రైజ్ ఆడడానికి అయితే అన్న లేరు అనమాట. ఇది మనం చూసుకోవడానికి అయితే పుంజు బాగుంది మనకి ఇది. ఇక మన దగ్గర అయితే చాలా పుంజులు అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇక్కడ అన్నీ చూపిస్తూ ఉంటాను మీకు ఒకసారి. మొత్తం ఇక్కడే ఉన్నాయి చూడండి, దగ్గరలో ఎన్ని ఉన్నాయో. పెట్టలు కూడా కలిసి ఉన్నాయన్నమాట. ఇందులో పుంజులు ఉన్నాయి, పెట్టలు కూడా కలిసి అయితే ఉన్నాయి. ఇక్కడైతే అన్నగారు అనేది అయితే లేరనమాట అన్న, కడేసి ఉంచేసారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి పుంజులు ఉన్నాయి, అలాగే పెట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఇందులో పెట్టలు కూడా మనకి చాలా బాగున్నాయి అనుకుంటాను ఇందులో. ఓకే, ఇప్పుడు మన సేతు అనేది అయితే చూస్తున్నాం అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి 10,000 అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చేసి అయితే 10,000 అనేది అయితే చెప్పున్నారు అనమాట. 10,000 అనేది అయితే ప్రైజ్ అనేది చెప్పున్నారన్న. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి 10,000 అనేది అయితే ప్రైజ్ అనేది చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి బాగుంది. ఇది వచ్చేసి బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఇది 4 కేజీలు ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చేసి అయితే మనకి 22 ఇంచెస్ అనే వరకు ఉంటుంది అనుకుంటా, 23 అలాగా. చూసడానికి అయితే పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట అన్న. 10,000 అనేది చెప్తున్నారు దీని ప్రైస్ 10,000 అనేది అయితే. పేరలు అయితే ఏం లేవు అని చెప్తున్నారు అనమాట. ఫైనల్ ప్రైస్ వచ్చి చెప్పారు ఇది 10,000 అనేది అయితే. ఒకసారి చూడండి అనేది అంతా మనకి ఇక్కడ కోళ్ళు అనేది అయితే కట్టేసి ఉంచేసారనమాట. ఈ వారం అనేది అయితే చూడడానికి అయితే ఈ వారం మన కోళ్ళు అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. కానీ ప్రైజ్లు అడగడానికి అయితే అన్నలు ఎవరో లేరు. మనకి ఇందులో నచ్చిన పుంజులు అనేది మీకు చూపించేస్తాను, అది కూడా దాన్ని ఒకసారి చూసుకుందాం మనం. ఇక మన స్ట్రైట్గానే ఉంది ఇది. పుంజు చూసుకోవడానికి అయితే మనకు బాగుందన్న. కలర్ కూడా చూడండి మన డిఫరెంట్గా ఉందన్నమాట ఇది. దీని బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక 2 కేజీల వరకు ఉంటుంది అనుకుంటాను. ఇది మనకు అంతలా కనబడదు కాబట్టి ఒక 2 కేజీస్ వరకు అయితే ఉంటుంది దీని బరువు వచ్చేసి అయితే. హైట్ వచ్చి అయితే మనకి 21 ఇంచెస్ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. లేదా మీకు ఏమైనా తెలిసి ఇంకా హైట్ ఉంటుంది అంటే కనుక మీరు కామెంట్ చేయొచ్చు అనమాట. ఇక మనం ఇంకా చూసుకునేలా ఉంటే ఈ పుంజు అనేది అయితే బాగా కనబడుతుంది అనమాట మనకి. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
కానీ దీని ఇది వచ్చి అయితే మనకి బరువు అనేది అయితే ఎక్కువగానే ఉంటుంది అనమాట. ఇది చాలా చూడడానికి అయితే బాగుంది. ఇది పుంజు వచ్చి అయితే మనకి 2 kgs 500 అలాగ ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి. 2 కేజీలన్నర అయితే ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇది చూసుకోవడానికి అయితే పుంజు బాగుంది మనకి ఇది. ఓకేనా, మనం ఇంకా పుంజులు అయితే ఉన్నాయి కాబట్టి వాటి దగ్గరికి వెళ్ళిపోదాం మనం. ఆ సైడ్ అనేది అయితే ఇంకా పుంజులు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, చూస్తున్నారు కదా మనకి ఈ సైడ్ వచ్చేటప్పటికి అయితే ఇలాగే కట్టేసి అయితే ఉంచుతారనమాట. ఈ పుంజులు వచ్చేసి అయితే మనకి బాక్స్ అనేది అయితే కట్టి కొంచెం గ్యాప్ అనేది అయితే ఇచ్చి కడుతున్నారనమాట. ఇక్కడికి జనాలు వచ్చేసి అయితే అడుగుతారు కదన్న, ఇది కావాలి మాకంటే వాటి దగ్గరికి వచ్చి అయితే చెప్తారనమాట. అన్న వచ్చేసి అయితే ప్రైజ్ అనేది అయితే చూసడానికి అయితే పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా మనం తెలుసుకుందాం. అలాగే అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా మీకు, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. మనకి ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది. ఈ బాక్స్ అనేది అయితే కొంచెం బాగుందన్నమాట అన్న. ఎక్కువ జనాలు అయితే చూస్తున్నారనమాట. చూడండి ఈ సైడ్ అనేది అయితే మొత్తం ఎక్కువ మంది అయితే దీని దగ్గరికి అయితే వచ్చి చూస్తున్నారు. ఇందా నుంచి అయితే చూసాం మనం, ఇప్పుడైతే వెళ్ళి తెలుసుకుందాం మనం ప్రైజ్ అనేది అయితే ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే. ఓకేనా, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సేతువ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ సేతువ వచ్చేసి అయితే మనకి చూసడానికి అయితే బాగుంది. హైట్ వచ్చేసి అయితే మనకి 24 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి ఇది. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 3 kgs పైన ఉంటుంది ఇది. చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 10,000 అనేది ఇది కూడా చెప్పున్నారు. మనకి ఫస్ట్ చూసింది కూడా చూసాం కదన్న సేతువ, దాన్ని కూడా అదే చెప్పారు. ఇది దీన్ని కూడా అనేది అయితే దీనికి చెప్పారు. ఇంకా దానికి ఏంటంటే బేరం లేవని చెప్పారు, దీనికైతే బేరం ఉంటుందని చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి 10,000 అనేది చెప్పున్నారన్న. ఓకే, ఇక్కడ కక్కెర కూడా మనకి బాగుందన్నమాట. ఈ కక్కెర చూసుకునే లేరనమాట ప్రైజ్ అడగడానికి అయితే. ఇక్కడ ఇదైతే వేరే బాక్స్ కింద కట్టారనమాట. ఆ సైడ్ బాక్స్ వదిలేసి ఈ సైడ్ అయితే లైన్ అయితే కట్టారనమాట. కక్కెర అనేది అయితే చూసుకోవడానికి బాగుందన్న. ఇది వచ్చి అయితే మనకి ఒక 23 ఇంచెస్ ఉంటుంది అనుకుంటా హైట్ వచ్చి అయితే. బరువు విషయానికి వచ్చేస్తే మనకి 3 కేజీల పైన ఉంటుంది అన్న. ఇది వచ్చేసి అయితే మనకి చూడడానికి అయితే చాలా బాగుంది. అన్న అయితే లేరనమాట ప్రైజ్ అడగడానికి. మీకు అయితే తెలుసు కదన్న, ఒక్కొక్క పుంజు చూస్తే మీకు చెప్తారు కదా, చాలామంది సీనియర్స్ ఉంటారు కాబట్టి ఇందులో మనం అనుకోవచ్చన్నా. మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి ఇది ఎంత కొనొచ్చు అనేది అయితే ప్రైజ్. ఓకే, ఈ పుంజు కూడా మీకు చూపిస్తాను చూడండి. పుంజు అనేది అయితే బాగుంది మనకి. హైట్ వచ్చి అయితే మనకి 23 ఇంచెస్ అయితే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 3 kgs పైన ఉంటుంది అనుకుంటాను అనేది. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. అడిగి తెలుసుకుందాం, అన్న అయితే ఉన్నారేమో అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకేనా, దీని రంగు వచ్చి అయితే మనకి పోలా అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది పుంజు. రంగు వచ్చి అయితే పోలా అని చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి 10 అనమాట. 12,500 అనేది అయితే చెప్తున్నారు. 12,500 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే చూడడానికి అయితే బాగుంది దీని. ఓకేనా, ఈ పుంజు కూడా మనం చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ పుంజు కూడా ఇంకోటి మనం చూసుకుందాం. అన్న దగ్గర అయితే చాలా వరకు అయితే పుంజులు అయితే చాలా ఉన్నాయన్నమాట చూసుకోవడానికి అయితే. ఈ పుంజు అనేది చూపిస్తున్నాను కదన్న, ఈ పుంజు కూడా మనం చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. హైట్ వచ్చి అయితే మనకి ఇది 22 ఇంచెస్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. అలాగే వెయిట్ గురించి మనం మాట్లాడుకునే అంటే 3 kgs అని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి అయితే మనకు తెలియదు అనమాట అన్న. ప్రైస్ అయితే అడగడానికి ఇక్కడ అన్న అయితే లేరనమాట, బయటికి వెళ్ళారు. దాని ప్రైస్ అయితే ఇందాక ఒకళ్ళు అడిగారనమాట, అన్న అడిగితే చెప్పారు. దీన్ని అయితే తెలియదు అనమాట అన్న. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది.
ఓకేనా, చూస్తున్నారు కదా ఈ వారం మార్కెట్ ధరలు అనేది ఇలా ఉన్నాయన్నమాట. మార్కెట్ అనేది అయితే చాలా హడావిడిగా అయితే జరుగుతుంది అనమాట అన్న ఈ వారం అయితే. ఓకేనా, మళ్ళీ వీడియోలో అయితే కలుసుకుందాం. మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆల్ చేసుకుంటే కనుక మన ఛానల్ ఏమైనా సరే వీడియోలు అంటే మీకు ఫాస్ట్గా అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వీడియోలో తెలుసుకుందాం. Bye bye.